అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna Agriculture Support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు ఇక్కడ ఫీల్డ్ వచ్చామండి. ఊరి పేరు వచ్చి చెన్నై గారిపల్లి, అన్న పేరు వచ్చి మురళి అన్న. ఒకసారి అన్నని మీ మాటల్లోనే పరిచయం చేసుకుందాం. అన్న నమస్తేనా?
నమస్తే మురళి గారు, చాలా రోజులకు మళ్ళా ఫీల్డ్ విజిట్.
<laughs> ఒకసారి విజిట్ చేద్దామని. <laughs>
మీకు కూడా సేమ్ సంక్రాంతి శుభాకాంక్షలు. మన గ్రూప్ షాపులు అందరికీ కూడా వెరీ వెరీ సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you అన్న.
ఈ సంవత్సరం 2024
25
పోయిన సంవత్సరం 2024 ఎట్లా గడిచిందో ఈ 2025 కూడా ఇట్లే మనకు సంక్రాంతి శుభాకాంక్షలు బాగా జరగాల.
ఓకేనా.
రెండోది మన పంటలు కూడా ఆయుర ఆరోగ్యాలతో బాగా వర్ధిల్లల్లా, అందరికీ మంచి జరగల్లా.
అందరితో అందరూ రైతులు అందరూ
చెప్పండి, ఏ విషయం చెప్పండి.
ఇట్లా మనము వచ్చాం కదా, ఒకసారి పంట చూద్దామని వచ్చాము.
ఓకే
ఇక్కడైతే పంట నిన్నే స్ప్రే చేశారు గూడు పురుగుకి నల్లమచ్చకి.
ఓకే ఓకే
పంట అయితే ఏమి ఇబ్బంది ఏంలే, బాగానే ఉంది.
ఓకే
ఒకసారి విజిట్ చేద్దామని వచ్చాము.
ఓకే
ఎలా ఉంది అని ఒకసారి చూసి మీతో మాట్లాడుకొని వెళ్దామని వచ్చామన్నా.
ఓకే. అదే మనము ఆల్రెడీ పంట అయిపోయింది. పంట అయిపోతేనే మనతా క్లీన్ చేసి మళ్ళీ సాహో నాటినాము.
ఓకేనా.
సాహో అయితే ఏమన్నా కానీ మీకు చూడండి నీట్గా ఉంది.
ఏమి ఇబ్బంది ఏంలే, పంట అయితే.
అదే మనం రైతు చేయాల్సిన పద్ధతి ఏమంటే, మనము ఒక పంట అయిపోతేనే మళ్ళీ ఒక పంట షోయింగ్ చేయాలంటే చాలా కష్టపడాల, చాలా చర్య తీసుకోవాలా.
అవును, కష్టపడాలి.
అంటే మనము ఒకేసారి నాటేస్తే మొక్కలు వచ్చేస్తాయంటే రావు, పంట రాదు.
రావు రావునా.
దానికి మనం స్టార్టింగ్ ఫస్ట్ నుంచి దుక్కి చేసి అట్లా మొలక పెడతామో మళ్ళీ అంత కష్టం పెట్టుకొని క్లీన్ చేస్తే దేవుని కూడా ఇంత మాత్రం సెట్ అవుతుంది.
ఓకే
మనం సెట్టింగ్ చేసుకొని మళ్ళీ ఇంకా అట్లక ప్రోడక్ట్ ఏవైనా మనకు ఇప్పుడు మెయిన్ మాకు మీరు ఉన్నారు Syngenta కంపెనీ మురళీ గారు అంటే ఏ ఫోన్ చేసినా ఏ తెగులకైనా మా మిడ్ నైట్లో అయినా కూడా నా చెప్పండి విషయము, మిడ్ నైట్లో కూడా డేనే కాదు మిడ్ నైట్లో కూడా ఎంత మీరు ఇదిలుగా ఉన్నా చెప్పండి నా విషయం ఏందో చెప్పండి అని అంత మీ సపోర్ట్ మాకుంది.
ఓకేనా ఓకేనా. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా నేను ఫోన్ ఎత్తా.
వాళ్ళ ఫర్దర్ ఏ కంపెనీ తీసుకుంటా పక్కన పెడితే మీ వరకు మాత్రం మాకు 100% అంటే ఏమే నా ఈ పలాని తెగులుకు పలానిది రికమెండ్ చేసుకోండి, ఏ పర్టికులర్ షాప్ కన్నా ఈ షాప్కే పండి అది కూడా చెప్పరు మీరు.
అవునా, చెప్తానన్నా. అవునా
కాకపోతే మీలో నచ్చింది ఏమంటే ఎదుటోళ్ళకి ఒకటి మళ్ళీ పక్కన వాళ్ళు కూడా అట్లా కాదు, డైరెక్ట్గా ఉండేది వాస్తవాలే చెప్తారు.
అవునా
అదే మేమంతా కూడా రైతులమందరము కూడా నిన్ను ఇంటర్వ్యూకి కానీ ఏదైనా కానీ రాడి తోట చూస్తూ లేకుంటే ఏదో ఒకవేళ సమస్యలు చెప్తా అంటావు, కొన్నా ఇదేదో పలానా పని మీద ఉండవు రాలేకపోతున్నా పలా చెప్పిన టైంకి మళ్ళీ కరెక్ట్గా అటెండ్ చేస్తావు.
అవునా
వాటి వరకు మాకేమో అన్నీ హ్యాపీ. సంక్రాంతికి సంబంధించింది కూడా చెప్పాలంటే ఇప్పుడు 2025 కాబట్టి పోయిన మనం చిన్ననాటి ఈ స్టేజ్ నుంచి ఇద్దరు మా మనవాళ్ళు ఇద్దరు పోయిన స్టేజ్లో ఈ స్టేజ్లో మేము సంక్రాంతి పండుగ అంటే 3 రోజుల నుంచినే చాలా ఎద్దులు పట్టుకొచ్చేది, దానికి ఊపరబొట్లు కొమ్ములు చివురిచ్చేది, దాని కొమ్ములకంతా రిబ్బన్లు చుట్టేది, ఏ ఎద్దుల కాడ ఏ కలర్ పూస్తున్నారు, మళ్ళీ దానికి పైన బుర్కీలు వేస్తా అంటే బుర్కీలు వేసి మెల్ల మువ్వలు వేసి ఆ దోయే పలానా ఎద్దు జొర్ర ఏం మెరుస్తుందని చెప్పి సాయంకాలము పండగ ఇంక అన్నీ ఒక తాకొచ్చి గుడి దగ్గర నుంచి ఇంకా ఆ చిట్లా కుప్ప అనేది వేస్తా అంటే పెద్ద చిట్లా కుప్ప.
అవునా. ఓకే ఓకేనా. అవునా. అవును చేస్తాను.
రాత్రుల్లో 8 గంటల నుంచి 9 గంటలకు ఇంకా చిట్లా కుప్ప కాడికి వినామంటే ఎవరూరు ఎద్దులు ఎట్లున్నాయి, ఒకరి ఎద్దులు ఒకరు, ఒకరి ఎద్దులు ఒకరు ముఖాముఖి పోటీ. ఆ ఎద్దులు అన్నీ బెదిరించేసి మళ్ళా దానికి డ్రమ్స్ కొడతా అంటే రాత్రుల్లో ఒక అది ఆ డ్రమ్స్ కొట్టి ఎద్దులు పట్టుకుంటానికి అది ఒక పోటీ, కుస్తీ పోటీ.
ఊరంతా మెరుగును కూడా చేస్తా
వాని ఎద్దును పట్టుకున్నాడు చూడని ఆ ఎద్దులు తెప్పించుకుంటే ఎక్కడ పోతాయో తెలియదు.
అవునా?
ఇవన్నీ అయిపోయిన తర్వాత తెల్లారితో ఓవర్ బుడ్లు ఏరుకొని పోతాను. ఒక బుడ్డ చిక్కితే చాలు, ఆ దానిలో ఓవర్ బుడ్లు ఊసిపోతాయి చూడు.
ఆ! <chuckles> అవును. ఊసిపోతాయి.
ఆ ఊసిపోయిన బుడ్లకు అరే ఆ ఎద్దుల కాడ పోయి కాసుకుంటా అంటే ఒక ఊపర్ బుడ్డని ఇమ్మంటే పెద్దోళ్ళు ఇచ్చేవాళ్ళు కదా, వద్దు ఈ బుట్టలు పగిలేదాకా అవి ఇప్పకూడదు అట్లా భయపడతాండ్రి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కాలం ఇప్పుడు అట్లా లేదు.
హ్మ్.
ఈ స్టేజ్లోకి ఏమన్నా ఈ మొబైల్స్ వచ్చేసినాయి.
అవును.
ఏమున్నా కూడా మాకు మొబైల్ చూపించి చూస్తామంటాం కానీ చూస్తారంటారు కానీ ఈ పిల్లోళ్ళు దాని గురించి పాత
ఆ! మన ఛానల్ తరపున ఓ చిన్న క్వెషను.
చెప్పండి.
భోగి అంటే ఏమి? మీకు తెలిసింది మన ఛానల్‌కి చెప్పండి.
భోగి పండుగ అంటే ఫస్ట్ ఈ 3 రోజులు జరుగుతుంది భోగికి సంబంధించింది.
ఆ!
ఫస్ట్
భోగి అంటే మామూలంగా అయితే మన కోస్తా సైడ్ అయితే ఎక్కువొచ్చి కట్టెలు తీసుకొచ్చి ఇంటి దగ్గర పెట్టి అగ్గి మంటేస్తారు అలా గదా!
ఓకే ఓకే.
మీ స్టైల్‌లో మీకేమన్నా తెలుసా?
మన స్టైల్లో మెయిన్ ఈ సంక్రాంతికి మాత్రం మూడు ఫుడ్లు తినాల.
హ్మ్. హ్మ్. ఆ!
ఒకటి చెరుకు, ఒకటి రేణిగాయలు, అనపకాయలు, ఈ మూడు ముఖ్యమైనవి.
ఓకేనా. హ్మ్. హ్మ్. ఓకే.
ఇవంటే ఈ సంవత్సరంలో ఇది ఒక ఆయుర ఆరోగ్యాలకు మంచిది జరుగుతుంది.
ఆ! ఓకేనా.
ఎందుకంటే పెద్దల కాలం నుంచి ఇవి పక్క. ఎందుకంటే ఈ పల్లెల్లో ఉన్న కొన్ని చిక్కన టౌన్లో అయితే ఖచ్చితంగా దానిలో ఉపయోగిస్తున్నారు.
అవును.
పల్లెల్లో కూడా కొన్ని చిక్కకపోయినా కూడా అనపకాయలు చిక్కుతాయి, రేణిగాయలు చిక్కుతాయి, చెరుకులు చిక్కుతాయి.
హ్మ్. ఓకే.
ఈ మూడు ఖచ్చితంగా సంక్రాంతి పండుగ మాత్రము 100% తినల్లా.
దొరుకుతాయి. దొరుకుతాయి. హ్మ్.
అంటే ఏమి మన హెల్త్కు మంచిది. అప్పుడు పెద్దవాళ్ళు చేసింది శాస్త్రం ఇది.
హ్మ్.
ఈ శాస్త్రం ప్రకారము ఈ 3 రోజులు ఎప్పుడన్నా కానీ ఈ మూడు తింటే ఆయుర ఆరోగ్యాలు ఇంకా బాగా ఐశ్వర్యంగా ఈ సంవత్సరం అంతా కూడా హ్యాపీగా ఉంటాయి.
24 ఎట్లుంది? 25 కూడా అలాగే <giggles>
24 కాదు, మనకు ప్రతి సంవత్సరం కూడా ఆడికి మర్చిపోయే రోజులు కాదు ఇవి.
హ్మ్.
మన ప్రాణం ఉండే అన్ని రోజులు కూడా మన బిడ్డలకి వీళ్ళ రేపటి పౌరులకు కాబట్టి వీళ్ళకి తెలపాల్సింది ఒకటే.
హ్మ్. అవును. హ్మ్.
మనం పెద్దోళ్ళ కాలం రే ఈ టయానికి మనము ఈ పండగకి ఇవి చేయాల, ఈ పండగ దీపావళికి టపాసులు వేస్తారు, అది ఫర్దర్.
అవును. హ్మ్.
సంక్రాంతికి అనేది ఇది, ఉగాదికి అనేది మామూలుగా పోలీలు చేస్తారు, ఉయ్యాలు ఊగుతారు, ఆ ఫెస్టివల్ వేరే.
అవును. అవునవును.
అంటే ప్రతి ఫెస్టివల్ కూడా రేపటి పౌరులకు మన పనులు ఎన్నెన్నో ఉన్నాయి మురళి గారు.
అవును. ఓ స్పెషల్. హ్మ్.
మన పనులు ఎన్నున్నా కూడా ఈ పండగ ఒక సపరేట్గా ఏమి ఎన్ని రోజు ఎంతసేపు ఓ 10 అవర్స్ లేదంటే 12 అవర్స్ అంతే ఈ పండగ అయిపోయి మళ్ళీ ఫర్దర్ రైతుల పనులకి వెళ్ళిపోతుంటాం.
అవునవును.
పొలం పనులు ఎన్నో ఉంటాయి, ప్రతిదీ తెగులు అన్నీ దాని మీద ఉంటాయి. కాకపోతే ఈ రోజు మాత్రం టైం కేటాయించేలా, ఎందుకంటే పండగ సందర్భంగా ఈ మెయిన్ మనకు ముఖ్యమైనది సంక్రాంతి పండగ ఏమంటే పాత పద్ధతులను ఉపయోగించుకుంటే ఇంకా ఇంకా కాకపోతే ఎద్దులు లేకుండా పోవచ్చు, ఎద్దులు చామనవ్వకుండా ఉండే ఒక గోవు కానీ పూజించుకుంటే అది ఇంకా చాలా ఐశ్వర్యం.
కేటాయించారు. ఇంగా మంచిది. అవునవును.
గోవులు కడిగేలా దాన్ని పరిశుభ్రంగా కడిగేసి దానిలో మామూలు కట్టేసేతా కూడా పేడేసి అలికి ఆ గోవులు కట్టేసేతా కూడా గ్యాళ్ళన్నీ కడిగేసి అవి కూడా దానిలో కూడా ముగ్గులు పోసి మనకెట్లా పండగ గోవులు కూడా అట్లా పండగ ఇది. దీని పేరే గోవుల పండుగ. సంక్రాంతి పండుగ అంటే మెయిన్ నేను 100% మాకు గోవులు ఒకవేళ ఉంటే ఫస్ట్ మన ఇల్లు ఎట్లా శుద్ధం చేసుకుంటామో ఈ సంవత్సరం గోవులన్నీ కడిగేది కాక ఆడ పేడేసి అలికేస్తాం గోవుల దగ్గర, దానికి ముగ్గులు వేస్తాము, దానికి సపరేట్గా ఊపర్ బుట్టలు, దానికి ఎన్ని కాగితాల పూలు, దానికి బురికీలు, మువ్వలు, ఆ రిబ్బన్లు, అసలు అదేమి మామూలుగా ఇంత ఇంట్లో మార్కులు కూడా వేస్తా అంటే ఇంత రేటు రాస్తా అంటే గోవుల మీద పెయింట్తో రాస్తా అంటే
గోవుల పండుగ సంక్రాంతంటే. అవునవును. హ్మ్. అవునులే. యాహ్!
అంటారు.
అవన్నీ ఎందుకంటే ఆ బిడ్డలు కూడా ఏదో ఒకవేళ ఎక్కువ లేకపోయినా చేసేవాళ్ళు ఎవరన్నా కానీ, రైతులుగా ఉండేవాళ్ళు, ఒకవేళ ఎద్దులు ఉండేవాళ్ళు, వాళ్ళు ఎవరన్నా కానీ ఇది ఆవులు ఉండేవాళ్ళు, ఇది ఆ ఎద్దులు లేకపోయినా ఆవులు అయితే జెర్సీ ఆవులు ఒకవేళ 90% పల్లెల్లో, ఒకవేళ 60% పల్లెల్లో ఉన్నాయి ఆవులు.
అవైనా ఆవులే కదా.
ఆ ఆవులకైనా ఈ గోవుల పండుగ అయితే 100% చేసుకుంటే అందరికీ కూడా మంచిది అవుతుంది.
ఉన్నాయి ఉన్నాయి, మంచిదే.
మనకు ఆయుర ఆరోగ్యాలు బాగా పెట్టింటాడు దేవుడు. గోవులకి ఇప్పుడు నోరు దానికి లేదు, అవి అడిగేది ఏంది, ఈ ఫెస్టివల్ పండుగ భగవంతుడు దానికి పెట్టినాడు.
అవును.
సరైన అసలు దానికి మేతకు అయితే స్పెషల్ మేత పెడతాను ప్రతి సంక్రాంతి పండుగకు.
అవునవును, పెడతారు.
అనపతీగలు కానీ మొక్కజొన్న కర్రలు కానీ ఏడన్నా కత్తకొచ్చి దీని కడుపు నిండక ఈరోజు దానికి ఒక పండగ.
అనపతీగలు కోసేస్తారు ఎక్కువైతే.
అనపతీగలు కానీ మొక్కజొన్న ఏదైనా కానీ దానిలో కూడా అదే నేను అనేది దానిలో కట్ చేసి దీనికి స్పెషల్ ఫుడ్ మేము పెడతాను నేను బుట్లో.
మనమైతే అనపకాయలు ఎలా తింటామో ఆవులకు కూడా అనపతీగలు వేస్తాం పండక్కి. అవునవును, నేను కూడా చూశాను.
ఇప్పుడంతే ఇప్పుడు పెడతారో పెట్టరో తెలియదు కానీ చిన్న చిన్నగా ముక్కలు వేసి, అంటే మామూలుగా తీగలు తీగలు వేస్తారు.
అవును, కట్ చేసి <laughs> కట్ చేసి మిషన్ కేసి కట్ చేసి ఇస్తారు.
ఈ సంక్రాంతి పండుగ స్పెషల్ ఫుడ్ దానికి మిషన్ కన్నా వేసి మచ్చులు కూడా తీసుకుని ముక్కలు ముక్కలు చేసి ఒక ఏదైనా ఒక గంపల్లోనో ఏదైనా గాలిలోకి వేసి ఈరోజు స్పెషల్గా ఫుడ్ పెట్టి ఈ విధంగా సంక్రాంతి పండుగ చాలా అసలు భోగి మంటలు కట్లు వేసి మామూలుగా అది ఒక ఆనందం, చెప్పలేని ఆనందం.
అవును
మనకి ఇప్పుడు పండగకు ఎవరన్నా బంధుత్వ వాళ్ళందరూ కానీ బిడ్డలు ఎవరన్నా చదువుకునే బిడ్డలు కానీ వాళ్ళందరికీ వేస్తే ఇది ఒక విడుపు, ఆట విడుపు, ఆట విడుపు సంక్రాంతి పండుగ మాత్రం.
అవునవును. పిల్లోళ్ళు అంతా పొద్దున్నే వాళ్ళ వస్తువులు పనికిరానివన్నీ ఎత్తుకొచ్చి వేసి <laughs>
ఏ లేంట్రా ఆడ ఏ దానికి అది ఒక కట్లన్నీ వేసి మలిగిస్తా అంటే ఇది ఒక సంతోషము.
వాళ్ళకి అదొక ఆనందము.
ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఎడ్యుకేషన్లోకి వెళ్ళిపోతారు. ఇది ఒక వాళ్ళకు ఈడు మనకంటే ఒక రైతుగా పుట్టినాము, మనకంటే తప్పదు.
అంతేలే, 3-4 రోజులే కదా పండగ.
మన బిడ్డలు వాళ్ళు ఎడ్యుకేషన్లో పోయినా కూడా అరే పలాని రైతు కుటుంబంలో నేను పుట్టినా కూడా ఇది ఇవన్నీ పాత జ్ఞాపకాలు.
వచ్చినాము,
రేపొద్దున మనం ఉన్నా లేకపోయినా మన బిడ్డలకి గుర్తింపు ఉండాల. రేపొద్దున వాళ్ళు రేపటి పౌరులు కదా వాళ్ళు.
గుర్తింపు ఉంటుంది. అవునవును
మన లైఫ్ గడిచిపోయేది కాదు, మన బిడ్డలకు కూడా భవిష్యత్తు మనము ఇది ఒక అవకాశం పండగ రోజు మాత్రమే.
అవును
అంటే మన హిందూ సంప్రదాయంగా ముస్లిమ్స్ ఒకవేళ వాళ్ళని కూడా మనము చెడ్డానికి లేదు, వాళ్ళు 100% మనకంటే ఎక్కువ ఫెస్టివల్ వాళ్ళు వాళ్ళ ఫెస్టివల్కి 100% అంత పవిత్రంగా ఉంటారు వాళ్ళు.
అవునవును. అందరూ తెలుగువారు ఎక్కడున్నా కూడా అవునవును ఉంటారు.
మన హిందూ సంప్రదాయం కూడా ఏమిటంటే మనకి ఇది ఒక హిందూ సంప్రదాయం, మన ఫెస్టివల్కి మనం కూడా ఒక అదేమో చెప్తున్నా ఉప్పర్ అల్లాహే నిచ్చే భగవాన్ అట్లా కాకపోయినా పవిత్రంగా స్నానాలు కానీ ఇల్లు శుద్ధపరిచేది కానీ గోవులు కానీ ఈ పండగ సంక్రాంతి శుభాకాంక్షలు 100% మనస్తృప్తిగా 2025 2024 కూడా హిందూ అనేవాళ్ళు ఎవరైనా కూడా కులం మత కాదు, ఇది హిందూ సంప్రదాయం.
అందరూ తెలుగువారు ఎక్కడున్నా కూడా తెలుగువారు అంతా పండగ. హిందూ సంప్రదాయం.
హిందూ అనేది ఎవరున్నా కూడా వాళ్ళకి 100% ఒక రైతుగా నా బ్లెస్సింగ్స్ కాదు, భగవంతుని బ్లెస్సింగ్ కూడా 2024 టమాటాలు 6 మంత్ అమ్మని 6 month ప్రతి రైతు కూడా హ్యాపీగా మనం పడిన కష్టాలకు పెట్టుకుంటే టమాటా రైతులు మేము చెడిపోయినాము 90% చెడిపోయినా, ఒక 10% ఎవరెవరు ఉంటారు కానీ 90% 6 మంత్ 100% కూడా సక్సెస్లో మీ రైతులు.
మన భారతదేశంలో హిందువులే ఎక్కువ ఉన్నారు కాబట్టి. ఓకే ఓకే, thank. సంతోషంగా ఉన్నారు. ఉంటారు ఉంటారు. సక్సెస్ అయ్యింది.
2025లో కూడా నేను 90% భగవంతుడు 80% చేస్తాడు, 100% ఇస్తాడు. అది పైనుండి ఇదే.
అవునా,
మనం మాత్రం 2025లో కూడా కష్టం ఇట్లా పడక తప్పదు, కష్టాలు పడతానే ఉండాలా.
అవునా,
మీరు ఈ క్లైమేట్ బట్టి ఒకవేళ టమాటా పెట్టుకుంటారా, ముసుగుమిల్లని పెట్టుకుంటారా, ఇది ఒక ఇంకా సమ్మర్ వస్తుంది చాలా వరకు.
అవునవును,
ఇంకా టమాటా మీద వీళ్ళు షోయింగ్ టమాటా మీద పోతున్నారు, ముసుగు మిల్లన కర్బూసు అనేది ఇది ఒక ఈ మంత్, ఇది జనవరి ఫిబ్రవరి అనేది ఇక్కడ మన మొలకల చెరువు సరౌండింగ్ ఏరియాలో మాత్రం మెయిన్ ఇక్కడ స్టార్ట్ చేసేది వచ్చి ఇప్పుడు మ్యాక్సిమం దోస
అన్ని పంటలు వెళ్తాను. హ్మ్. దోస, కర్బూజా వెళ్తున్నా.
కర్బూజ్ అనేది కూడా అది ఒక రీచ్, అది లొకేషన్ బట్టి కర్బూజ్ చేస్తారు.
హ్మ్. అవునవును.
మన లొకేషన్ మాత్రం ఎక్కువ దోసే మనం ఉపయోగిస్తాం.
దోస ఎక్కువ వెళ్తున్నా.
ఈ మొలకల చెరువు మండలంలో ఇక్కడ మన పంచాయతీలో మాత్రం దోసే మనము ఇది చేస్తాము.
హ్మ్. హ్మ్.
ఇది మీరు మాకు మా పొలంలోకి వచ్చి మీరు ఇంటర్వ్యూ చేసి మా చెట్లకు కూడా ఏమైనా తెగులు ఉండి మళ్ళీ, ఎందుకంటే ఈ సంక్రాంతి పండుగ పోయిన సంవత్సరం కూడా ఇట్లే మనం అన్నీ కలిసినాము, ఈ సంవత్సరం కూడా మనం ఇట్లే కలసాలని చెప్పి మన ఇద్దరి పేరు ఒకటే మురళి, మన ఇద్దరిది సింహరాశి.
కలుద్దాంనా.
అదే మనం ఎదుటోళ్ళకి మ్యాక్సిమం మన చేతనైనంత వరకు సహాయమే చేస్తాము. ఈ మన చేతనైనంత వరకు సహాయమే చేస్తాం, ద్రోహం చేయదు, మన చేత కాదు, మనకు లేను లేదు.
సహాయమే చేస్తాను. ఎవరికే నేను ఒకటే మన ఛానల్ పెట్టిండేది ఒకటే, ప్రతి ఒక్కరి దగ్గరికి పోలేకపోతుంటాము, ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్గా వెళ్ళాలా అనే ఉద్దేశంతో నేను ముందుకి వచ్చి వాళ్ళకి అన్నీ చెప్తున్నా. ఏదైనా మందులు కానీ ఏదైనా సలహాలు కానీ ఖచ్చితంగా అన్నీ ఇస్తాను.
ఓకే, అది మాకు ఎందుకంటే మాకు ఏదన్నా కూడా మించిపోయినప్పటికీ ఒక డాక్టర్ ఉంటారు, ఏ దేనికి హాస్పిటల్కు, ఏదే మా హెల్త్, మన హెల్త్కు, పంట హెల్త్కు ఇంకో డాక్టర్ ఉన్నాడు మురళి, ఒక డాక్టర్ ఉన్నాడు మురళి.
అవునవును, హెల్త్కే. ఓకేనా, thank you అన్న, ఇంత నన్ను గుర్తుపెట్టుకున్న దానికి.
కాదు కాదు 100%. ఒకవేళ ఇప్పుడు మీరు ఒకవేళ నాకు లైవ్ లేక పెడుతున్నారు కాదు, ఏ టైం కూడా అదే కాదు, ఇప్పుడు పంట తెగులుకే కాదు, ఏ టైంకి పంట పెట్టుకుంటే సరిపోతుంది మురళి అంటే కూడా నాకు కొంచెం ఆత్రపడొద్దు, కొద్ది రోజులు వెయిట్ చెయ్యి నేను చెప్తానని 100% అట్లే సలహా ఇస్తున్నారు. నాకనే కాదు ఏ రైతన్నా ఫోన్ చేయని, ఈ మనుషుల ఆరోగ్యానికి ఎట్లా డాక్టరు, నువ్వు పంటలకు కూడా అట్లే ఒక డాక్టర్గా మన మండలమే కాకుండా మన జిల్లాని కాకుండా ఎక్కడెక్కడ కూడా యూట్యూబ్లో చూస్తా అంటే కూడా రైట్ మన పుష్పరాజు
ఓకే, అందరూ బాగుండాలని. ఓకే, అన్న చెప్పినట్లుగా ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ఒకటే, దోశ పెట్టేవాళ్ళు ఉంటే ఈ నెలాఖరు లోపల పెట్టుకోండి. టమాటా అంటే ఒక నెల ఇడుచుకొని స్టార్ట్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నా, ఈ సంక్రాంతి ప్రకృతి బట్టి, ప్రకృతి మన చేతుల్లో లేదు.
ఈ ప్రకృతి బట్టి క్లైమేట్ బట్టి ఏ ఏరియాలో ఎప్పుడు పెట్టుకోవచ్చు అనే దాన్ని బట్టి డిసైడ్ చేసుకోండి.
మీకు అందరికీ ఒకటే తెలియజేసేది, మనం చేస్తాం, కష్టపడి చేస్తాము, పంట వరకు తీస్తాము, రేట్ అనేది మన చేతుల్లో లేదు. ప్రతి ఒక్కరు కూడా కష్టపడి వాళ్ళ పంటని, వాళ్ళ బిడ్డని ఎలా చూసుకుంటారో, ఈ చిన్నపిల్లల్ని ఎలా చూసుకుంటారో, ఆ పుష్ప, పెద్ద పుష్ప.
ఈడు మా చిన్న పుష్ప, ఈడు మా మనవళ్ళ ఇల్లు.
ఇప్పుడు
ఇట్లనే మొక్కలను కూడా ఇట్లే కాపాడుకోండి, మనకు కూడా 100% దిగుబడి అట్లే వస్తుంది. రేట్ అనేది మన స్టార్, అదే మనం ఏం చేయలేము.
మన రాత రాసి పెట్టండి అలా.
మన బిడ్డల్ని ఎట్లా మనం పెంచుతామో, మన పంట మొక్కలు ఏ పంట పెట్టినా, దోస పెట్టుకో, కర్బూజ పెట్టుకో, టమాటా పెట్టుకో, ఫర్దర్ మీకు మనస్తృప్తి ఏ పంట అయినా కూడా పంటను అట్లే సాకండి. జస్ట్ కావాలంటే ఒక లుక్ కావాలంటే మన టమాటా చెట్ల మొక్కలు కూడా నేను ఒకసారి కావాలంటే అవి చూపించండి.
చూడండి మొక్కలు కూడా అన్న ఎలా పెంచుతున్నాడు చూడండి.
రెండో క్రాప్ స్టార్ట్ చేయండి. ఇది ఈ సాల్ చూపించండి. ఇట్లనే ఇది రెండో పంట క్రాప్, ఇది రెండో పంట.
ఇక్కడే ఉండండి.
మన సాహో, పక్కా సాహో. ఆకులు కానీ ఎంత వెడల్పు ఉన్నాయో చూసుకోండి, అచ్చుతో సున్నిట్టు ఉన్నాయి చూడండి. పక్కా ఇది సాహో, మళ్ళా పక్కా సాహో.
అన్న సాహో పెట్టేది, అన్న ఏటుకు కూడా తగ్గడు, పుష్ప తగ్గేదే లేదా అంటాడు.
ఏమో భగవంతుడి పైన పంట పెడితే మనం ఇట్లా కష్టపడతాము. Okay, very very congratulation brother. మీరు అందరూ కూడా మా పొలం చూసి విజిట్ చేసిన దానికి మురళి గారి ఫ్రెండ్ కూడా శివ గారు కూడా వచ్చినారు. ఇద్దరికి కూడా వెరీ వెరీ కంగ్రాచులేషన్. సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ, రైతుల సోదరులు అందరికీ, గ్రూప్ సభ్యులకు ప్రతి ఒక్కరికి. ఇక్కడ మా మా లెజెండ్ ఉన్నాడు, మా రాజు ఉన్నాడు, మా నితిన్ తేజ్ రాజు ఉన్నాడు, మా ధ్రువం తేజ్ రాజు ఉన్నాడు, మా వాడు మోక్షజ్ఞ, మోక్షజ్ఞ.
హలో బాబు, ఏం పేరు?
మోక్షజ్ఞ.
మోక్షజ్ఞనా? ఏం చదువుతున్నావు?
Fifth standard.
ఫిఫ్తా? ఎక్కడ, ఏ స్కూల్ చదువుతున్నావు?
నారాయణ, బెంగళూరు.
నారాయణ, బెంగళూరు. ఓకే బాబు, ఎవరు ఫ్యాను?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్.
ఇంకా?
పవన్ కళ్యాణ్ సినిమా ఇప్పుడేం రాలేదు కాబట్టి వెళ్ళలేదు. ఇప్పుడు మొన్న రామ్ చరణ్ సినిమా వెళ్ళావు కదా? వెళ్ళావు కదా, ఎట్లుంది?
అది యావరేజ్గా ఉంది.
బాగుంది అన్నారు, నువ్వు చూసినావో లేదో బాగా. ఓకే తమ్ముడు. నీ పేరు తమ్ముడు? నీ పేరు తమ్ముడు? నీ పేరు ఏం పేరు బాబు?
చెప్పు, పెట్టుకో.
మిథున్ తేజ్.
మిథున్ తేజ్.
ఏ స్కూల్?
ఏ స్కూలు?
వశిష్ట.
ఎక్కడ? మదనపల్లి?
మదనపల్లి.
ఆ?
మదనపల్లి.
ఏ స్కూల్? ఏ class?
Third class.
Third class. Okay, okay. నువ్వు సినిమా పోయావా?
ఈరోజు ఏ సినిమాకి పోయేది మీరు?
సంక్రాంతి సినిమాలు రిలీజ్ అయినాయి కదా.
ఈరోజు ఏ సినిమాకి రా మీరు పోయేది?
డాకు మహారాజ్.
డాకు మహారాజ్.
దో వాడు డాకు మహారాజ్.
జై బాలయ్య.
దో నువ్వు ఏ స్కూల్ రా చెప్పరా సార్.
ఏం పేరు బాబు నీ పేరు?
ధ్రువన్ తేజ్.
ధ్రువన్ తేజ్. ఏ స్కూలు?
వశిష్ట.
వశిష్ట. ఎన్నో క్లాసు?
ఫస్ట్.
First class. బాగా చదువుకో.
ఓకే, ఓకే. అందరికీ ఆడ హాయ్ బాయ్ చెప్పండి అక్కడ అందరికీ.
చెప్పండి.
అందరికి ఆ చేత్తో సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పండి అందరికీ. వెరీ వెరీ 2025 సంక్రాంతి శుభాకాంక్షలు అని చెప్పండి అందరికీ. హాయ్ చెప్పండి రా.
అందరికి హాయ్ చెప్పండి. అందరు సినిమా పోయి చూడండి, సంక్రాంతి చూడండి. పిల్లల్ని, మీతో పాటు మీ పిల్లల్ని కూడా సంతోషంగా ఉంచండి ఈ హాలిడేస్లో. ఒకసారి సినిమాకి అందరినీ తీసుకెళ్ళండి. ఈ మూడు సినిమాలు అయితే మెయిన్ సినిమాలు రిలీజ్ అయినాయి.
ఇది ఒక ఆట విడుపు.
ఒకసారి పండగలు అయిపోయినాక ఒకసారి వాళ్ళని కూడా సంతోషంగా ఉంచండి. ఎందుకంటే హాస్టల్కే తీసుకెళ్ళింటారు, హాస్టల్లో ఉంచింటారు, హాస్టల్లో ఏదో జైల్లో ఉంచినట్లు ఉంటుంది. ఒకసారి పండగలకి ఇంటికి వచ్చారు కదా, పండగలు చూసుకొని అందరూ ఆనందంగా ఉన్నాక ఒకసారి ఇంకా సండే వరకు హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఏదో ఒక రోజు సినిమాకి వెళ్ళండి. ఓ మూడు సినిమాలు రిలీజ్ అవుతాయి. ఒకటి వచ్చి గేమ్ చేంజర్, ఇది బాగుంది, డాకు మహారాజు. ఇంకా తర్వాత మన వెంకటేష్ గారు సినిమా కూడా రిలీజ్ అవుతుంది. సంక్రాంతికి వస్తున్నాం, ఆల్రెడీ సంక్రాంతికి వస్తున్నామని సంక్రాంతికే వస్తున్నారు. ఈ మూడు సినిమాలు హిట్ కావాలని ఆ దేవుణ్ణి మన ఛానల్ తరపున కోరుకుంటున్నాం. ఓకే, thank you అండి.
ఓకే సోదరా. ఓకే మురళి గారు.
ఓకే, thank you అండి.